కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి యొక్క అభిమానాన్ని, తెలుగుదేశం పార్టీ అభిమానాన్ని, కూటమి అభ్యర్థి అయినటువంటి నన్ను గెలిపించినందుకు వారికి కూడా ఎమ్మిగనూరు ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మొట్టమొదటి మీటింగ్ ఏదైతే పరిపాలనా క్రమంలో మున్సిపాలిటీలో ఎమ్మిగనూరు టౌన్లో రేపటి నుంచి ప్రతిరోజు నీళ్లు వస్తాయి. ఇంతటి వరకు ఇప్పుడు ఈరోజు దాదాపుగా నీళ్లకు చాలా ఇబ్బంది పడ్డారు. వాటర్ సప్లై విషయంలో కానీ ఒక ఆలోచన చేసి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను అధికారులతో కూడా నేను సమీక్షించడం జరిగింది. దాంట్లో నిర్ణయం ఏం తీసుకున్నామంటే రేపటి నుంచి నీళ్ల విషయంలో ఎటువంటి ఇబ్బంది పడకుండా ప్రతిరోజు త్రాగునీరు ఇవ్వడం జరుగుతుంది ఎమ్మిగనూరులో. అదేవిధంగా గతంలో మా ప్రభుత్వం ఉన్న రోజున, నేను ఎమ్మెల్యేగా ఉన్న రోజున చిన్న చిన్న సిస్టమ్ ట్యాంక్స్ కట్టడం జరిగింది. ఆ ట్యాంక్స్ని మొత్తం విధ్వంసమే కాకుండా దాన్ని మెయింటెనెన్సే కాకుండా చాలా చోట్ల ఇబ్బందులకు గురి చేయడం కూడా జరిగింది. వాటన్నిటిని కూడా మళ్ళా పునరుద్ధరించి అక్కడ మోటార్లు కానీ ట్యాంక్స్ కానీ అన్నీ కూడా దాదాపు మళ్ళీ ఆపరేషన్కు తీసుకొని వచ్చి ఆ ట్యాంక్స్ని మొత్తం కూడా రానున్న రోజుల్లో 10 రోజుల్లో సక్రమంగా ప్రజలకు వినియోగించుకునేటట్టు వాటిని కూడా చేయడం జరుగుతుంది. ఇదే కాకుండా ముఖ్యమైనటువంటిది లా అండ్ ఆర్డర్. ఎమ్మిగనూరు పట్టణంలో, ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఇప్పుడే డిఎస్పీ గారు కూడా ఇక్కడే ఉన్నారు, వారితో కూడా సమీక్ష చేయడం జరిగింది. ఏదైతే లా అండ్ ఆర్డర్ విషయంలో యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఎవరైనా కానీ ఎమ్మిగనూరు టౌన్లో కానీ, ముఖ్యంగా వ్యాపారస్తులు కానీ, అదే రకంగా ప్రజలు కానీ, సామాన్య ప్రజల జోలికొచ్చి యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఎవరున్నా కూడా వారి మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. రేపటి నుంచి ఎమ్మిగనూరు టౌన్ ప్రశాంతంగా ఉండాలా, ఎక్కడ కూడా ఏ ఇబ్బందులు కలగకుండా ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని పునరుద్ధరించే విధంగా ముందుకు పోవడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తుంది. అంతేకాకుండా ఈరోజు వచ్చినప్పుడు చూస్తే మీరు అత్యంత ముఖ్యమైనది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్. నేను ఇక్కడికి వచ్చినప్పుడు ఈ విషయాన్ని గురించి చెప్పినప్పుడు ప్రజలకు కూడా చెప్పదలుచుకున్నాం. ఈరోజు ఒక శ్వేతపత్రం లాంటిది రిలీజ్ చేయదలుచుకున్నా నేను. ఏదైతే ఎమ్మిగనూరు మున్సిపాలిటీలో ఎన్ని నిధులు ఉన్నాయి, గతంలో ఎన్ని నిధులు తెచ్చా నేను, ఆ రోజు తెచ్చిన నిధులు ఈ 5 సంవత్సరాల్లో ఏం చేశారు, అదే రకంగా రాబోయే రోజుల్లో ఈ యూజీడీ మీద ఒక ప్రణాళిక, ఎందుకంటే ఒక నిర్ణయం కూడా చేయడం జరిగింది. యూజీడీ అనేది ఇక్కడ మనకు పనికొస్తుందా రాదా అనుకోకుండా కూడా ఆ ప్రాజెక్టును తెచ్చి దాదాపు 15 నుంచి 18 సంవత్సరాలు వర్క్ చేయడం జరిగింది. ఇప్పుడే ఇక్కడ కమిషనర్ గారు కూడా ఉన్నారు. నేను చెప్పినటువంటి వివరాలు మీరు చూస్తే నేను ఎమ్మెల్యేగా ఉన్న రోజున ఆ రోజు అతి కష్టం మీద 95% పూర్తి చేసి కేవలం 5% మాత్రమే మిగిల్చడం జరిగింది ఆ రోజు. మరి ఆ 5% కూడా 5 సంవత్సరాలు పూర్తి చేయలేక అనేక కారణాలతోటి ఈరోజు ఇబ్బంది పడినటువంటి పరిస్థితి. ఒక పక్క రేట్లు కావచ్చు, ఒక పక్క కాంట్రాక్టర్ సమస్య కావచ్చు, ఇంకో పక్కన మళ్ళీ దాని వైబిలిటీ అంటే ఆ ప్రాజెక్టు రన్ చేస్తే సక్సెస్ అవుతుందా లేదా అనే అనుమానాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఎందుకంటే ఇన్నేళ్ళ వీళ్ళు చేసినటువంటి పాపం ఏదైతే గతంలో ఈ ప్రాజెక్టు వల్ల ఎమ్మిగనూరుకు సరిపోనటువంటి ప్రాజెక్ట్ని రాక్ ఏరియా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో యూజీడీ సక్సెస్ అవుతుందా లేదా అనే ఆలోచన లేకుండా ఆ ప్రాజెక్టు ప్రారంభించడం, అదేవిధంగా రాష్ట్రంలో రామ్కే అనే గ్రూప్ టెండర్ పిలిచిన తర్వాత రాష్ట్రంలో ఈ యూజీడీ అన్నింటినీ కూడా సమస్యాత్మకంగా తయారు చేయడం ఈరోజు మన ఎమ్మిగనూరు కూడా ఒక శాపంగా తయారైంది. ఆ 5% కూడా నేను మళ్ళీ రివ్యూ చేసి దానికి సంబంధించినటువంటి ఎన్ని నిధులు కావాలా, ఏమి కావాలా, ఆ ప్రాజెక్టుని పూర్తిగా ఆపరేషన్లోకి తెచ్చి సక్సెస్ అయితే దాన్ని ముందుకు తీసుకుపోతాం. లేదంటే మాత్రం నేను కూడా ప్రజలకు చెప్పదలుచుకున్నా, ఈరోజు మన డ్రైనేజీలు ఏదైతే ఉన్నాయో వాటి కొరకు ఈ డ్రైనేజీలు ఆపుకొని ఈరోజు ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ప్రజలు పడుతున్నారు. వాటిని వెంటనే పునరుద్ధరించి ప్యారలల్గా ఇది నడవాలా, ప్యారలల్గా అది కూడా నడవాలా. అది నడిచిన తర్వాత రాష్ట్రంలో ఎందుకంటే ఒక పాలసీ తీసుకోవడం జరుగుతుంది. మా ముఖ్యమంత్రి గారు పై స్థాయిలో మున్సిపల్ శాఖ మంత్రులు ఈ యూజీడీల మీద ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది భవిష్యత్తులో. దాన్ని క్రోడీకరించుకొని ఇక్కడ మన మున్సిపాలిటీలో కూడా దానికి తగినట్టుగా ప్రజలకు ఇబ్బంది కలగకుండా దాని మీద తగు చర్యలు తీసుకునే విధంగా ముందుకు పోతాం. అంతేకాకుండా ఇక్కడికి వచ్చినప్పుడు మీరు చూస్తే రోడ్డు వైడనింగ్ చేశాం, గతంలో నిధులు కేటాయించాము. ఆ నిధులు కేటాయించిన దాంట్లో కూడా ఇంతవరకు 5 సంవత్సరాల్లో ఒక్క రూపాయి కూడా దానికి ఖర్చు పెట్టిన దాఖలాలు లేవు. దాన్ని మళ్ళీ ఏం చేయాలా, ఎలా చేయాలనే దాని మీద ఈరోజు ఒక చర్చ చేయడం జరిగింది. ముఖ్యంగా నా దృష్టి అంతా శివారు ప్రాంతాలు, శివారు ప్రాంతాల్లో డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్, వాటర్ సప్లై ఎక్కడైతే ఉందో పూర్తి ఇబ్బంది పడుతున్నారు ఎమ్మిగనూరు టౌన్లో. ఆ ప్రాంతాలన్నిటికీ కూడా ప్రత్యేక నిధులు కేటాయించి వెంటనే అక్కడ మేము ఇప్పుడు పోవడం జరుగుతూ ఉంది. ఎక్కడెక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో వాటికి వెంటనే పైప్ లైన్లు కానీ డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ కానీ ఆ కార్యక్రమాలన్నీ పునరుద్ధరించి వీలైనంత వరకు, ఎందుకంటే ఇప్పుడు ఇంకా మేము వచ్చి అధికారంలోకి వచ్చి ఒక 10-15 రోజులు కూడా కావడం లేదు. రేపు క్యాబినెట్, అసెంబ్లీ, శాసనసభలో బడ్జెట్ అలొకేషన్ అంతా అయిన తర్వాత ప్రత్యేకంగా ఎమ్మిగనూరు మున్సిపాలిటీని అప్గ్రేడేషన్ కూడా చేయడానికి ముందుకు పోతున్నాం. ఇంకా గతంలో నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కీర్తిశేషులు వారు గ్రేడ్ 1 మున్సిపాలిటీగా తెచ్చిన ఘనత వారిది. మళ్ళీ ఈరోజు నేను అదృష్టంగా భావిస్తున్నా మా ఎమ్మిగనూరు ప్రజల రుణం తీర్చుకునే విధంగా ఈ మున్సిపాలిటీని ఇంకా అప్గ్రేడేషన్ ముందుకు తీసుకెళ్తున్నామని చెప్పి తెలియజేస్తున్నా. అంతేకాకుండా ఇక్కడికి వచ్చినప్పుడు మీరు చూస్తే ఈరోజు తాగడానికి ఎమ్మిగనూరుకు 24 గంటలు ఇచ్చేటువంటి స్కీమ్, గతంలో గాజులు తిన్న ప్రాజెక్టు దగ్గర నుంచి తెచ్చినటువంటి ఆ ప్రాజెక్టు ఆ కార్యక్రమాలు ముందుకు తీసుకుపోలేదు గత ప్రభుత్వం. ఈరోజు మళ్ళీ ఆ బాధ్యత తీసుకోవడం, రానున్న సంవత్సరం సంవత్సరమున్నర లోపల ఏదైతే ఉందో ఆ ప్రాజెక్టును మళ్ళీ మొదలు పెట్టించి, ఎందుకంటే ఇప్పుడు రేట్లు మారింటాయి, దాని ఎస్కలేషన్ పోయి ఉంటుంది, అవన్నీ బడ్జెట్ అన్నీ చూసుకున్న తర్వాత ఎమ్మిగనూరు టౌన్కి శాశ్వత త్రాగునీరు 24 గంటలు ఇంటింటికి కుళాయి తెచ్చేటువంటి ఆ ప్రాజెక్టుని మళ్ళీ దాన్ని పునర్జీవనం చేసి ముందుకు తీసుకొస్తామని చెప్పి తెలియజేస్తూ, చివరి అంశం ఇక్కడికి ఉన్నప్పుడు మీరు చూస్తే ఏదైతే మార్కెట్ గతంలో ఉన్నప్పుడు పూర్తిగా ఇబ్బందికరంగా, అంటే చాలా పేదవాళ్ళు కొంతమంది కింద పెట్టుకుంటే వాళ్ళకు స్థలాలు లేవని చెప్పి బయటికి పంపించినటువంటి పరిస్థితులు. అదే రకంగా మార్కెట్కు 5 కోట్ల రూపాయలు నేను తెచ్చి మార్కెట్ మోడర్నైజేషన్ చేయాలని చెప్తే ఆ నిధులు ఏమైనా కూడా తెలియనటువంటి పరిస్థితి. ఈరోజు మళ్ళీ కమిషనర్ గారు మేము ఆదేశించడం జరిగింది. ఇక్కడ కమిషనర్ గారు కూడా ఇప్పుడు ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏదైతే మనకు ఒక ప్రపోజల్ మార్కెట్కి ఆధునీకరణ గురించి సపరేట్గా తయారు చేసి పెట్టడం జరిగింది. దాంట్లో కూడా ఇంకా ఏం చేయాలి, ఏం సంగతి అనే దాని మీద కూడా ఒక కార్యాచరణ చేసుకుంటూ ప్రిపేర్ చేయమని చెప్పడం జరిగింది. దాన్ని కూడా ముందుకు తీసుకుపోవడం జరుగుతుందని చెప్పి మార్కెట్ దాంట్లో ఉన్నటువంటి ఎవరైతే వ్యాపారులు, ఇటు వెజిటబుల్ కావచ్చు, ఫ్రూట్స్ కావచ్చు, మటన్ కావచ్చు, ఫిష్ కావచ్చు, చికెన్ కావచ్చు, పౌల్ట్రీ కావచ్చు, చిన్న చిన్న వ్యాపారస్తులు కూడా ప్రతి ఒక్కరికి కూడా భారం పడకుండా, ఇబ్బంది కలగకుండా ప్రతి పేద వ్యాపారస్తులు, చిరు వ్యాపారస్తులు కూడా అందరికీ స్థలాలు ఇచ్చేటట్టుగా ఆ కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకోవడం జరుగుతుంది. సో ఇవన్నీ ఈరోజు ఇంకొక విషయం కూడా చెప్పాలి. గతంలో నేను తెచ్చిన నిధులు, ఆ నిధులు మళ్ళీ ఈరోజు పేర్లు మార్చుకుని మళ్ళీ ఈరోజు నేనే ఇనాగరేషన్ చేసే పరిస్థితి. అంటే ఈరోజు కమిషనర్ గారు మేము కూర్చొని రివ్యూ చేసినప్పుడు ఎన్ని నిధులు వచ్చాయి, ఏం జరిగింది, ఎంత ఉంది, ఏం సంగతి. ఈరోజు శ్వేతపత్రం అని ఎందుకంటున్నా అంటే టోటల్గా ఈరోజు ఇక్కడ చూసినప్పుడు మీరు చూస్తే ఇది మున్సిపాలిటీ పరిస్థితి, ఎన్ని నిధులు ఉన్నాయి, జనరల్ ఫండ్ ఎంత ఉంది, గతంలో నుంచి ఎంత ఉంది ఈరోజు. ఎందుకంటే దమ్ముగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత స్పష్టంగా ప్రజల కోసం సేవ చేసేటువంటి ప్రభుత్వం. ఈరోజు ప్రజాప్రతినిధులు అంటే మేము ఈరోజు అధికారాన్ని ఏదో నెత్తిన కూర్చొని చలాయించడానికి కాదు, వారికి సేవకుల్లాగా చేయాలనేది మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. అదే రకంగా నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి ఎమ్మిగనూరు అంటే కన్నతల్లి లాంటి ఎమ్మిగనూరు మాకు. ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ కూడా స్పష్టంగా ఎన్ని నిధులు ఉన్నాయి, ఏమున్నాయి, ఏ పొజిషన్లో ఉంది, మున్సిపాలిటీ స్థితిగతులు ఏముంది, ఎన్ని వర్క్స్ ఎన్ని పిలిచారు, ఏం చేయబోతున్నారు. కక్ష సాధింపు చర్యల్లో భాగంగా నేనేదో గతంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మా అధినాయకుడు ఈరోజు చేశారు ఒక పని, ఒక గొప్ప పని, పరిపాలన సాగాల. ఇప్పుడు టెండర్లు పిలిచారు, వర్కులన్నీ ఇచ్చారు, ఆ నిధులు మేము తెచ్చిన నిధులే పేర్లు మార్చి ఈరోజు నిధులు పెట్టి చేశారు. కానీ మేము ఆపడం లేదు. ఈరోజు నేను కొట్టి వెంటనే ప్రారంభిస్తున్నాను. అంటే ఏదైనా కానీ పరిపాలన అంటే గవర్నమెంట్లు మారిన ప్రజలకు ఇబ్బంది పడే కార్యక్రమాలు చేయకూడదు ఈరోజు. అందుకే దాంట్లో భాగంగా మళ్ళీ మేము కూడా దీన్ని రద్దు చేసి మళ్ళా టెండర్లు పిలిచి మళ్ళా ఏదో చేయాలనేది కాకుండా వారు చేసినది కార్యక్రమాలు మా డబ్బులే, అంటే ఆ రోజు ఆ ప్రభుత్వంలో డబ్బులే ఈరోజు మళ్ళా 14th finance అని 15th finance అని ఆటోమేటిక్గా పరిపాలన అన్న తర్వాత గవర్నమెంట్లు అన్న తర్వాత మారి.